వర్షం పడుతుంటే వేడివేడిగా మీకు ఏం తినడం ఇష్టమో చెప్పండి అని చెప్పేసి నేను లాస్ట్ ఒక షార్ట్ వీడియోలో చెప్పాను కదా. మొక్కజొన్న కంకులు ఒలిచేసి డ్రై రోస్ట్ చేసుకున్నాము. అలా కొంచెం ఆయిల్ వేసి ఉప్పు కారం వేసి రోస్ట్ చేసుకొని తిన్నాము అని చెప్పాను. సో దాంతోపాటు ఇంకా ఏం చేశానంటే స్వీట్ మొక్కజొన్న గారెలు అండ్ హాట్ మొక్కజొన్న గారెలు కూడా చేశాను. అంటే కారంతో కారం వేసి, కారం అంటే పచ్చిమిర్చి అది వేసి చేశాను. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అదంతా వేసి చేశాను. మిగతా వచ్చేసి కొంచెం స్వీట్ ఎక్కువ ఎవరు ఇష్టపడరు మా ఇంట్లో, నేను ఒక్కదాన్నే తింటాను కాబట్టి తీపి గారెల కోసం కొంచెం షుగర్ ఏం వేయలేదు, ఓన్లీ షుగర్ వేసి గ్రైండ్ చేసేసి తీపి గారెలు చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. మీలో ఎంతమందికి మొక్కజొన్న గారెలు అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు వర్షం పడుతుండగా వేడివేడిగా ఏం తింటారో కూడా కామెంట్ చేయండి. Thank you.